హనుమకొండ చౌరస్తా కాకాజీ కాలనీలోని జలేశ్వరాలయంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని శివునికి అభిషేకాలు, అర్చనలు, ప్రత్యేక పూజలు నిర్వహించామని జలేశ్వరాలయం చైర్మన్ మట్టా శ్రీనివాసరెడ్డి శుక్రవారం మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా భక్తుల జాగరణ కోసం సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించినట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో జలేశ్వరాలయం ట్రస్ట్ ఉపాధ్యక్షులు పెండ్యాల సురేందర్ రెడ్డి, డాక్టర్ మట్టా కార్తిక్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి రత్న తిరుపతి రెడ్డి, జాయింట్ సెక్రటరీలు వెన్నపురెడ్డి నరసింహారెడ్డి, మోతుకురి ఉదయ్ కిరణ్, కోశాధికారి యానాల వెంకటరెడ్డి, ప్రచార కార్యదర్శులు చీకటి రాజు, భూక్య ప్రతాప్, సిరి స్పెషాలిటీ హాస్పిటల్స్ నిర్వాహకులు డాక్టర్లు మట్ట కార్తిక్ రెడ్డి, మానసారెడ్డి, పూజారులు వెన్నంపల్లి జగన్మోహన్ శర్మ మరియు పాలకుర్తి సుధాకర్, గౌతమ్ శర్మ, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
కాజీపేట మరియు ఉమ్మడి జిల్లాల భక్తులకు ఈ శివరాత్రి పండుగ శుభాకాంక్షలు. జలేశ్వరాలయం నుంచి నేను మాట్లాడేది చైర్మన్ శ్రీనివాసరెడ్డి, దీని నిర్మాతను కూడా. దీనికి సంబంధించి 2014లో మేము ఈ మండప నిర్మాణం చేపట్టడం జరిగింది. మండప నిర్మాణాన్ని చేపట్టినప్పుడు ఎన్నో ఇబ్బందులకు గురై అందరి సహాయ సహకారాలు, మా సభ్యుల సహాయ సహకారాలతో మేము దీన్ని నిర్మించుకోవడం జరిగింది. కానీ మధ్యకాలంలో చాలా అవాంతరాలు వచ్చి దీనికి మేము తట్టుకోలేక కొంతకాలం చాలా వ్యయ ప్రయాసాల కోర్చి ముందుకు రాలేకపోయినాం. ఎందుకంటే గవర్నమెంట్ అయినా కూడా ఇంకెవరైనా కూడా మాకు వాళ్ళ సహాయ సహకారాలు అందించలేకపోయినారు. కాబట్టి మేము అప్పుడు పూర్తి నిర్మాణాన్ని చేపట్టలేకపోయినాము. గుడి నిర్మాణానికి ఒక దాదాపు అప్పుడు 45 లక్షల వ్యయంతో మండప నిర్మాణం చేయడం జరిగింది. గుడి నిర్మాణానికి దాదాపు కోటి రూపాయలు, అంటే టోటల్గా కోటిన్నర రూపాయల వ్యయం దీనికి చేయవలసి వస్తున్నది. కాబట్టి ఏ దాతలు కూడా ముందుకు రాలేదు. అయితే అప్పుడు నేను ఏం చేసిన అంటే నా ప్రయత్నంతో ఒక 20 లక్షలనే నేను 15 నుంచి 20 లక్షలు పెట్టుకుంటానే ముందుకొచ్చి సడన్గా ఈ పనిని ప్రారంభించిన. ఎలక్షన్ మూమెంట్లు అయితేనే కొంతవరకు మనకు ఒక మంచి సానుకూల అవకాశం ఉంటుందనే ధోరణితోని మా సభ్యులు, మా దీంట్లో ఉన్న కమిటీ సభ్యుల సహకారంతో, మళ్ళా రాజకీయ నాయకుల సహకారం కూడా కొంత మాకున్నది కాబట్టి అందరి సహాయ సహకారాలతో దీన్ని ముందుకు పోయి దీని గోపుర నిర్మాణానికే దాదాపు 15 లక్షల కూలి 15 లక్షలు నిర్మించడానికే అవుతున్నది. కాబట్టి దీనికి ఒక్కొక్క పోలుకు ఒక్కొక్క స్తంభానికి 30,000 రూపాయలు, అడుగు గ్రానైట్కు 2 లక్షలు, లోపట గ్రానైటు 2 లక్షలు. ఒక డాక్టర్సు పెద్ద పెద్దవాళ్ళ సహకారంతో ఇది నిర్మాణం చేపడుతున్నాము.
ఇది ఎప్పటి వరకు పూర్తవుతుంది?
అత్యంత అత్యంత సుందరమైన ఈ నిర్మాణం ఒక 6 నెలలు మాత్రమే అయింది ఇప్పటి వరకు. ఒక 1 ఇయర్ లోపల దీని నిర్మాణాన్ని పూర్తి చేసి వరంగల్, హన్మకొండ, కాజీపేటలో ఎక్కలేని సుందర ఆలయంగా నేను తీర్చిదిద్ది మీకు దీనికి ధారదత్తం చేస్తాయి ప్రజలకు అని మా సభ్యుల సానుభూతి పరులు, సభ్యులు, దీని భక్తుల సహాయ సహకారాలతోని నేను దీన్ని ముందుకు తీసుకుపోతా. దీన్ని కంపల్సరీగా పూర్తి చేసుడే నా ధ్యేయం. ప్రాణం ఉన్నంత వరకు దీన్ని కంప్లీట్ చేసేదే నా ధ్యేయంగా నేను భావిస్తున్నా. గురించి ఏంటిదంటే ఇవాళ సాయంత్రం శివ కళ్యాణము, మార్నింగ్ నుంచి పూజలు మొదలైనవి. సాయంత్రం శివ కళ్యాణము, తర్వాత పూజలు, ఆ తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు, రాత్రి నుంచి తెల్లారగట్ల 5:30 వరకు కూడా నిర్విరామంగా ప్రజలను ఆనంద డోలికల్లో ముంచి తేల్చే కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు మేము పెట్టినాం. కాబట్టి ఈ కళ్యాణానికి మీరందరూ హాజరై ఈ దేవుని ప్రశంస, దేవుని ఆశీస్సులకు పాత్రులు కాగలరని నేను కోరుకుంటున్నాను.
నా నమస్కారాలు. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా మార్నింగ్ 4 గంటల నుండి భక్తులు హోరాహోరీగా వస్తున్నారు మా ఈ జలేశ్వరాలయానికి. ఎందుకంటే ఇక్కడ నమ్మకం బాగా ఉంది వాళ్ళకి. ఇక్కడ దర్శనం చేసుకుంటే వాళ్ళకి అయిన పనులన్నీ సక్సెస్ అవుతున్నాయని ఒక నమ్మకం ఉంది ఇక్కడ. దాని వలన పొద్దున్న నుంచి కంట్రోల్ చేయలేక కష్టమైంది ఇప్పటిదాకా మాకు.
శివరాత్రి ప్రత్యేకత ఏంటి మేడం?
శివరాత్రి ప్రత్యేకత శివుని కళ్యాణము. ఆ కళ్యాణానికి ఈరోజు దర్శనం, శివుడు వచ్చి ఇక్కడ శివాలయంలో ఉంటాడని భక్తుల నమ్మకం. అందుకే వాళ్ళందరూ వచ్చి పొద్దున్నే దర్శనం చేసుకోవాలని వాళ్ళు ముఖ్యంగా దాని గురించే వస్తారు, శివుడి గురించి. ఈ శివాలయంలో ఉంటాడు శివుడు అని అట్లా వచ్చి వాళ్ళు దండం పెట్టుకొని దర్శనం చేసుకొని వెళ్ళిండ్రు. ఇప్పటి వరకు చాలామంది.